బాగా చూడండి, ఇతనే నా ధైర్యం బలం అంటూ మొత్తానికి రాజ్తో ఒక రొమాంటిక్ ప్రపోజల్ వీడియోతో మనందరి ముందుకి వచ్చేసిన Samantha. ఇప్పటికే Samantha హీరోయిన్గా ఎంతో సక్సెస్ అయింది. కానీ తన జీవితంలో ఎప్పుడూ ఇంత ఆనందం అనుభూతి దక్కించుకోలేదంట. అయితే తను ఇప్పటికే శుభం అంటూ ప్రొడ్యూసర్గా ఆ సినిమాలో దర్శకత్వం వహిస్తూ వచ్చింది. ఈ అడుగు వేసేందుకు రాజ్ అయితే తనకి ఎంతో ప్రోత్సాహం అయితే అందించారు. ఇప్పటికే డైరెక్టర్ రాజ్ బాలీవుడ్లో వన్ ఆఫ్ the biggest డైరెక్టర్స్లో తను కూడా ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్. ఇక ఆ టాలెంట్ అంతటనే కూడా ఇప్పుడు శామ్లో ఉపయోగిస్తూ వచ్చాడు. Samantha ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీలో మంచి క్రేజ్ని దక్కించుకుంది. అటువంటి అమ్మడు ప్రొడ్యూసర్గా అడుగేస్తే ఎలా ఉంటుందో అదృష్టం పరీక్షించుకో అంటూ తన లోపల ఉన్న టాలెంట్ అంతా బయటకు తీసి తనలో ఒక కొత్త రూపాన్ని అయితే బయటకు చూపించాడంట రాజ్. ఈ విషయాన్ని స్వయానా చెప్తూ, ఈరోజు నాకు ఎంతో స్పెషల్, శుభం సినిమా కూడా సక్సెస్ కావడంతో తన ఆనందం మరింత వ్యక్తపరుచుకుంటూ రాజ్తో ఒక రొమాంటిక్ ప్రపోజల్ వీడియోతో పాటు రాజ్తో కలిసి ఉన్న ఒక రొమాంటిక్ ఫోటోను కూడా అభిమానుల ముందు షేర్ చేసుకుంది. ఇక మొత్తానికి శుభం టీం మెంబర్స్లో రాజ్ కూడా చేరిపోయి ఇది నా కొత్త ప్రారంభం అంటూ ఇప్పటి వరకు తన కాంట్రవర్సీస్, నెగిటివిటీ, చెడ్డతనాన్ని తప్పించి కొత్త అనుభూతి ఎప్పుడూ చూడలేదని, చైతన్యత కూడా లేని అనుభూతి ఈరోజు రాజ్ అందించడంతో తనతో మొదటి అడుగు మొదలు అంటూ అభిమానుల ముందుకి వచ్చేసింది. ఇక రాజ్తో అంత క్లోజ్ ఫోటోని చూసిన వారంతా ఈ జంట ఎంతో బ్యూటిఫుల్గా ఉంది అంటూ క్రేజీ కామెంట్స్ని అందిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.